వెలివేసేస్తారు. లాస్ట్కి ఆయన ఊరూరు తిరుగుతూ బాబాకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ నవజీవన కార్యక్రమం కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేస్తే ఒక సందర్భంలో బాబా 1952లో బాబాకి ప్రమాదం జరిగిన తర్వాత అమెరికాలో 52లో మళ్ళీ ఇండియా వస్తూ సతారాలో ఒక సందర్భంలోన ఒక ఇంట్లో కూర్చొని తన శిష్యులతో మాట్లాడుతుంటారు. మాట్లాడిన తర్వాత ఎదురుగా ఒక పెద్ద గట్టు మీద ఒక ఆయన కూర్చుంటాడు, ఒక ఏజ్డ్ పర్సన్. బాబా ఈరిచ్చికి పిలిచి, ఈరిచ్చి అక్కడికి వెళ్ళి ఎవరో కూర్చున్నారు, ఆయన తీసుకొని రా అంటారు. ఈరిచ్చి గారు ఆశ్చర్యపోతూ అక్కడికి వెళ్తారు. చూసేసరికి ఇంకెవరు, మాచిన బట్టలతో నెరిసిన గెడ్డంతో ఒక పిచ్చివాళ్ళలో ఉన్నటువంటి ఆ దౌలత్ సింగ్ని పట్టుకొని వస్తాడు. దౌలత్ సింగ్, ఎలా ఉంది నీ నవజీవన ఘట్టం అంటే అన్నీ చెప్తూ, బాబా మీరు చెప్పినట్లే చేస్తున్నాను, కానీ నాకు ఇలా ఇలా జరిగింది, ఇలా జరిగిందని ఆయన చెప్తాడు.